ఈ వీడియో పూర్తిగా చూడండి చూసిన తర్వాత మళ్ళీ పల్లెంట్ గురువు గారు పెళ్లి గుడి చేత వెరైటీగా గుంజీలు తీస్తున్నారు అని చాలా వీడియో పెట్టారు అది గుంజీలు తీయడం కాదమ్మా దాని పేరు కుల కట్నము లేదా కూరాల కట్నము ఇది చౌదరీస్ ఎళ్లలో ఉంటుంది అన్నమాట కమ్మోరేళ్లలో ఉండేటటువంటి సాంప్రదాయం పెళ్ళంటే ఏంటి వంశం ఉర్ధవ్వడం కోసం కదా ఆ వంశం ఎక్కడ ఉంటుంది కులం నుంచి వచ్చింది కదా కాబట్టి కులదేవత అయినటువంటి అంకమ్మ తల్లి చౌదరీస్ కులదేవత అంకమ్మ తల్లి ఆవిడకి విపరీతమైన కోపం అంట అందరు కులదేవతల్లోకి ఎక్కువ కోపం చౌదరి స్ కులదేవత ఏంటంటే అంకమ్మ తల్లికి ఉంటుంది అందుగురించి ఇవి చేసేటప్పుడు పూజలు ఎందుకు అర్ధరాత్రి అంకమ్మ శివాలు అంటూ ఉంటారు చూడండి గురించే అర్ధరాత్రి కూడా చేస్తారు పగలపూట ఆవిని పట్టుకోలేము అందుకని అర్ధరాత్రి చేసి పూజ చేసేటటువంటి సాంప్రదాయం ఆవిడకుంది అలాగే అమ్మోరి కోపం కమ్మోరి కోపం అని ఒక సామెత్యం చూశారా వాళ్ళ కోపం తాటాక మన అమ్మోరి కోపం ఎంతసేపు ఒక కనీషం మళ్ళీ రారా అబ్బాయి అంటుంది అలాగే కమ్మోరు కూడా ఎంత శత్రువైనా సరే గుమ్మంలోకి వెళ్తే ఆ రా భోజన చెప్పిన అని లోపలికి తీసుకెళ్లేట మనస్తత్వం ఉంటుంది పట్టి పీడించరు అనమాట ఇదంతా మీకెలా అంటారేమో నా చిన్నతనం మొత్తం అంటే నాకు ఏడాది వయసు ఉన్నప్పటి నుంచి పన్నెండేళ్ళు వచ్చేంత వరకు నా జీవితం మొత్తం అరవై కమ్మోరు కుటుంబాల మధ్యలో తుంగభద్రలో జరిగింది కాబట్టి వాళ్ళ యొక్క ఆచారాలు సాంప్రదాయాలు అన్నీ కూడా నాకు తెలుసు వాళ్ళ పాడి పంటలు ఎలా ఉంటాయి అంటే నాకు తెలుసు అలాగే అప్పుడప్పుడు నేను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి వెన్న పెరుగు లాంటివి మాయం చేసేసి దూరంగా పడేసామండి నేను ఉంచుకుని తినేవన్నీ దూరంగా పడేసామండి అదే కదా అలాగా వాళ్ళ ఆచారాలు సాంప్రదాయాలు అన్నీ కూడా తెలుసు అనమాట మంచి చేస్తే వీళ్ళంత మంచి చేయ వాళ్ళు ఇంకొకరు లేరు అలాగని చెడు చేస్తారేమో అనుకుంటారు వాళ్ళు చెడు చేయాలని అనుకోరు వాళ్ళ పని వాళ్ళది వాళ్ళకున్న దాంట్లో దాంట్లో ముద్ద పక్కన పెడతారు ఎవరికన్నా పెడతారు కానీ ఒకళ్ళకి అన్యాయం చేసేటటువంటి వాళ్ళు కాదు కాబట్టి ఈ కులాచారం అనేటటువంటిది ఇది అనమాట ఇది గుంజీలు తీయడం కాదు ఇది కులదేవత అయినటువంటి అంకమ్మ తల్లికి మరిచిపోకుండా అంటే ఆవిడ పేరు మర్చిపోయినా ఆవిడ పూజ మర్చిపోయినా ఇప్పుడు చేసినట్టుగా తాంబూలం పట్టుకుని అలా చేస్తే కులదేవతకి వాళ్ళు ఇచ్చేటటువంటి గౌరవము అది గుర్తుంచుకోవాలి మా ఊళ్ళో నా చిన్నప్పుడు బలుసోళ్ళు బులుసోళ్ళు ఎంటూరోళ్ళు చెల్లూరోళ్ళు వల్లూరోళ్ళు వీళ్ళందరూ ఉండేవారు వాళ్ళ మధ్యలో పెరిగిన కాబట్టి వాళ్ళ ఆచారాలు సాంప్రదాయాలు వాళ్ళ మనస్తత్వం అన్ని నాకు బాగా తెలుసు అనమాట ఒకటే అర్థమైందమ్మాటే పొగుతున్నారు గురువు చెప్తా నాకు వచ్చి చెప్తూ ఉంటాను సరేనమ్మా జయం చిరాపురి గారు చాలా బాగా చెప్పారండి చాలా బాగా మా వాళ్ళందరికి కూడా అర్థమయ్యేటట్టు ఎందుకంటే ఈ వీడియో మా వాళ్ళకి బాగా పనికి సో మన ఆచార వ్యవహారాలు ఏంటి ఎందుకు చేస్తున్నాం అనేది కూడా మన తెలియాలి సో నేను ఎక్స్ప్లెయిన్ చేసిన దానికంటే కూడా మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు కాబట్టి మీ వీడియోని నేను ఇక్కడ షేర్ చేస్తూ వీడియో చేయటం జరిగింది ధన్యవాదాలండి చాలా బాగా చెప్పారు